ఈరోజు మా సంగారెడ్డి పట్టణంలోని మాస్టర్ మైండ్స్ ఈ టెక్నో స్కూల్లో ఆ, మా ప్రిన్సిపల్ నవనీత అండ్ సంతోష్ అండ్ అందరూ టీచర్స్ ఆధ్వర్యంలో ఆ, మరి బోనాలు సెలబ్రేషన్స్ చేశాము. చాలా గ్రాండ్గా ఆ, విద్యార్థులు చాలా సంతోషంగా వాళ్ళ కోలాహలం మధ్య ఆ, చక్కటి పర్ఫార్మెన్స్, వాళ్ళ డ్యాన్సెస్, భక్తి శ్రద్ధలతో ఈరోజు ఇక్కడ మాస్టర్ మైండ్స్ ఈ టెక్నో స్కూల్లో బోనాలు సెలబ్రేషన్స్ చేయడం జరిగింది. నేను కూడా ఈ సెలబ్రేషన్లో భాగమైనందుకు చాలా సంతోషంగా ఉంది. ఎంత భక్తి శ్రద్ధలతో చేశారు అంటే రియల్గా ఆ, అమ్మవారు డ్రెస్లో మన స్టూడెంట్స్, పోతరాజు డ్రెస్లో వాళ్ళ స్టూడెంట్స్, వీళ్ళందరినీ చూస్తుంటే ఆ, నిజంగా అసలు ఒక ఆ, దేవలోకం నుంచి ఇట్లా వచ్చారా అన్నంత గొప్పగా వాళ్ళు పర్ఫామ్ చేశారు. వాళ్ళని చూస్తుంటే కూడా ఆ ఫీలింగ్ వచ్చేటట్టుగా అలా చేశారు. సో ఇంత గ్రాండ్గా ఈ సెలబ్రేషన్స్ని ఇంత భక్తి శ్రద్ధలతో ఈ సెలబ్రేషన్ చేసినందుకు ఇక్కడ నవనీతని మరియు సంతోష్ని, ఇక్కడ అందరూ టీచర్స్ని అభినందిస్తున్నాను. మరి మా విద్యార్థులందరినీ కూడా చక్కగా పర్ఫార్మెన్స్ ఇచ్చినందుకు అభినందిస్తున్నాను. వాళ్ళ పేరెంట్స్ని కూడా అభినందిస్తున్నాను. సో ఇలా ఈ మాస్టర్ మైండ్స్ ఈ టెక్నో స్కూల్ అనేది అకాడమిక్స్లో ఎంత సీరియస్గా పిల్లల్ని మేము విద్యాబుద్ధులు నేర్పుతాము, చదివిస్తామో అంతే భక్తి శ్రద్ధలతో ఇలాంటి ఆ, పండుగలు కానీ మన సంస్కృతి సాంప్రదాయాలు కానీ పిల్లలకి నేర్పడానికి ఇలాంటి ప్రోగ్రామ్స్ చేస్తూ ఉంటాము. సో అన్నీ అంటే మాది హోలిస్టిక్ ఎడ్యుకేషన్, చదువు, సంస్కారము, విలు మానవ విలువలు, all round development, personality development, అన్ని రకాల స్కిల్స్ నేర్పడంలో ఆ, మా మాస్టర్ మైండ్స్ ప్రత్యేకత. సో ఇక్కడ అన్ని అద్భుతంగా జరుపుతున్నందుకు మరొకసారి ఇక్కడ ప్రిన్సిపాల్ని, ఇక్కడ స్టాఫ్ని అందరినీ కూడా అభినందిస్తున్నాను. అందరికీ బోనాలు పండుగ శుభాకాంక్షలు.
Sir.
Madam, master mind ఈ టెక్నో స్కూల్లో మీరు సెలబ్రేషన్ చేశారు మేడం.
ఎస్. అవును సార్. ఇప్పుడే జస్ట్ ఇప్పుడే ఒక ఫ ఐదు నిమిషాల ముందుగానే బోనాలు ఫెస్టివల్ సెలబ్రేషన్ జరిగింది. చాలా అద్భుతంగా జరిగింది. ప్రతి ఒక్కరూ మా పిల్లలు ఎస్పెషల్లీ పిల్లలు మరియు టీచర్స్ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. Atmosphere, the Bonalu festival total atmosphere వచ్చేసి మన మాస్టర్ మైండ్స్ ఈ టెక్నో స్కూల్లో కనిపిస్తుంది. ఎంత భక్తి శ్రద్ధతో చేశామంటే ఈ ప్రోగ్రామ్ని, అమ్మవారు నిజంగానే మాకు అమ్మవారి ఆశీస్సులు ఉంటాయనేసి, ఇంకా నా పిల్లలు నా ఇంకా భవిష్యత్తులో చాలా ఎదగాలని ఈ పూజని ఇలా జరుపుకున్నామండి. తెలంగాణ ఫెస్టివల్ అనేది చాలా ఇంపార్టెంట్ ఫెస్టివల్. ఇది ప్రతి ఒక్క తల్లిదండ్రులకు తెలియాల్సింది, మళ్ళీ నా పిల్లలకు తెలియాలి. సో అందు గురించి ఈ ఈ ఫెస్టివల్ని మేము ఇంత అద్భుతంగా జరుపుకున్నాము.
మేడం, ఇప్పుడు చాలా మంది ఇప్పుడు అడ్మిషన్స్ ఉన్నాయి మేడం మా
అడ్మిషన్స్ వచ్చేసి సార్, ఇది ఫస్ట్ ఇయర్ మీ అందరికీ తెలిసిందే. ఇప్పటి వరకు వచ్చిన అడ్మిషన్స్ నాలుగు వందల ఇరవై.
కానీ చాలా బాగా చేస్తున్నారు cultural programmes ప్రతి ఒక్క ప్రోగ్రామ్స్.
Yeah, thank you sir. రియల్గా ఈ స్టార్ట్ అయినప్పటి నుంచి ఇప్- ఇప్పటి వరకు జూన్ జూన్ ట్వెల్త్ రోజు మేము రీఓపెనింగ్ చేసాము in the presence of Nirmala madam and Minister sir Damodar sir. Really I'm blessed with the help of them and with the help of our chairman sir, I made it up to four twenty admissions. Really, it's a wonderful performance from our team and the support from our parents. See sir, మేము ఇంకా అడ్వర్టైజ్మెంట్స్ అని అలా అని ఇలా అని ఏమీ చేయలేదు సార్.
Madam, పిల్లలకి భగవద్గీత
మనకి నా పేరెంట్సే నాకు హెల్ప్ చేశారు. వాళ్ళు నా కంటెంట్ కానీ, నా ప్రోగ్రామ్స్ కానీ, నా దగ్గర ఉన్న ఎడ్యుకేషన్ కానీ ఎవ్రీథింగ్ చాలా బాగుంది అనేసి జూన్ ట్వెల్త్ నుంచి ఇప్పటి వరకు కనీసం అన్న ఒక వ- నూట ఎనభై వరకు అడ్మిషన్స్ జరిగాయి సార్.
మేడం, భగవద్గీత క్లాస్ నేర్పిస్తారు మేడం?
భగవద్గీత క్లాసెస్ జరుగుతాయి సార్. వారానికి ఒకరోజు ఖచ్చితంగా శ్లోకాస్ నేర్పిస్తున్నాం. ఇప్పుడున్న బిజీ స్కెడ్యూల్లో పేరెంట్స్కి ఎవరికి టైం దొరకట్లేదు. ట్రెడిషన్ ఎంత ఇంపార్టెంట్ అంటే చదువుతో పాటు అది అంత ఇంపార్టెంట్. ట్రెడిషన్ ఉంటేనే, కల్చర్ ఉంటేనే మన పిల్లలు రేపు ఫ్యూచర్లో వాళ్ళ అమ్మా నాన్నకి రెస్పెక్ట్ ఇస్తారు. ఈ రెస్పెక్ట్ అనే వర్డ్ ఈజీగా అంత ఈజీగా వచ్చే వర్డ్ కాదు సార్. ఇలాంటివన్నీ నేర్చుకోవాలి అంటే ఇవన్నీ ఇప్పటి నుంచే నేర్చుకోవాలి. మొక్కై వంగందే మానై వంగున అనేది మీకు కూడా తెలిసిన సామెతే.
మేడం, లాస్ట్గా
సో అందు గురించే ఇప్పటి నుంచే నా పిల్లలకి ట్రెడిషన్ కానీ, కల్చర్ కానీ, ఎథిక్స్ కానీ ఇవన్నీ కలిపి నేను నేర్పిస్తున్నాను సార్.
మేడం, ఇప్పుడు ఫైనల్గా మీరు పిల్లల పేరెంట్స్కి ఏం చెప్తారు?
పిల్లల పేరెంట్స్కి ఒకటే చెప్తున్నాను. ఒక్క ఒక్క ఏంటంటే మీకు అందరికీ తెలుసు, పాండమిక్ ఇయర్ వచ్చినప్పటి నుంచి అందరు అతి గారాబంగా చూడడం వల్ల పిల్లలు చాలా ఇదిగా అవుతున్నారు. సో వాళ్ళకు ఒకటే రిక్వెస్ట్ చేయడం ఏంటంటే, మీకు ఉన్న టైంలో జస్ట్ మీరు మొబైల్ని దూరంగా పెడితే చాలండి, పిల్లలు అద్భుతంగా పర్ఫార్మెన్స్ ఇస్తారు.
School celebrated Bonalu festival. We enjoyed a lot. పేరు మనస్విని. నేను నాలుగో తరగతి చదువుతున్నాను. ఈరోజు మాస్టర్ మైండ్ ఈ టెక్నో స్కూల్లో చాలా బోనాల ఫెస్టివల్ జరిగింది. దానికి నేను సంతోషపడుతున్నాను.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!